అందరికీ నమస్కారాలు. నేను మీ తెలంగాణ సంపత్, భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర నాయకుడు. తెలంగాణకు ఒక ఆదర్శంగా ఉన్నటి సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూమి 400 ఎకరాలను ఇలా ప్రభుత్వం వేలం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇలా 400 ఎకరాల భూమిని ఇలా ప్రభుత్వం స్వలాభం కోసం, ప్రభుత్వం యొక్క స్వార్థం కోసం, రేవంత్ రెడ్డి యొక్క మోసపూరితం కోసం ఇలా ప్రభుత్వం ఇలా 400 ఎకరాల భూమిని ఇలా వేలం చేసి విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల పరిస్థితులను ఇలా రోడ్డు మీద పాలు చేసే పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి తీసుకొస్తున్నారు. ఇలా గతంలో కూడా ఇలా విద్యార్థులతో పెట్టుకుంటే గతంలో కేసీఆర్ గారికి ఏ పరిస్థితి పట్టిందో రేపు కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా అదే పరిస్థితి పడుతుంది. ఇలా నువ్వు ఇలా 400 ఎకరాల భూమిని ఇలా వేలాన్ని ఆపే ప్రయత్నం చేస్తే మహిళలు అనకుండా మహిళలను చూడకుండా విద్యార్థులను ఇలా గొర్రెలను ఈడ్చుకెళ్తున్నట్టు ఈడ్చుకెళ్తే పోలీసులను పెట్టి ఇలా రాత్రికి రాత్రే 30 జేసీబీలను పెట్టి ఇలా కోర్టులకు న్యాయస్థానానికి సెలవులు ఉంటాయని రాత్రికి రాత్రే జేసీబీలను పెట్టి ఆ 400 ఎకరాలను సాఫ్ చేసి ఇలా వేలం చేసి కుట్ర జరుగుతున్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు నీ ఆలోచన, నీ మోసపూరిత నిర్ణయాలను వెనుకకు తీసుకుపోతే మాత్రం తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అంత పెద్ద ఉద్యమాన్ని ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూడాల్సి వస్తుందని కూడా మేము డిమాండ్ చేస్తున్నా. ఇలా ఎందుకంటే ఇలా సెంట్రల్ యూనివర్సిటీకి ఆ భూములను చూసేందుకు, 400 ఎకరాల భూమిని పరిశీలించేందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసిన మా భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులను అరెస్ట్ చేసి, మా భారతీయ జనతా యువమోర్చా నాయకులను అరెస్ట్ చేసి ఎక్కడిదక్కడ బంధించడం రేవంత్ రెడ్డి ఇలా కళ్ళల్లో భయం పుట్టుకున్నట్టని ఈ రోజు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడనేమో విద్యార్థులతో చెలగాట మారుతున్న పోలీసులను పెట్టి, ఇక్కడనేమో మా భారతీయ జనతా పార్టీ నాయకులను ఎక్కడిదక్కడ కట్టడి చేసి పోలీసుల మధ్య నిర్బంధించడం అంటే నీ భయం ఏందో, నీ ప్రభుత్వం భయంలో నీ కళ్ళల్లో భయం కనబడుతుందని కూడా నేను తెలియజేస్తున్నా. నేను వెంటనే డిమాండ్ చేస్తున్నా, నీ మొండి నిర్ణయాన్ని వెనుకకు తీసుకుపోతే మాత్రం తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా మారుస్తామని కూడా నేను తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ తలుసుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా కూడా మారుస్తాం. విద్యార్థులతో పెట్టుకోకు, విద్యార్థులతో పెట్టుకోకు. విద్యార్థులతో పెట్టుకున్న పార్టీలు కాల గర్భంలో కలిసిపోయినాయి. నెక్స్ట్ నీ ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోకని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. 400 ఎకరాల భూమిని వేలం వేయడాన్ని, సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూమిని వేలం వేయడాన్ని ఆపకపోతే మాత్రం తెలంగాణ ఉద్యమం ఏ విధంగానైతే నడిచిందో రేపు అదే ఉద్యమాన్ని కూడా నువ్వు రుచి చూడాల్సి వస్తుందని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.